వరంగల్ నగరం కరీమాబాద్ చెట్లవాడలో తెలంగాణ ఉద్యమకారుల సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షులు మరుపల్ల రవి అధ్యక్షతన దీక్ష దివాస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు మార్పల్ల గౌతమ్, వనం కుమార్, లింగమూర్తి, మేకల ఎల్లయ్య, అంకం ఆనంద్, ప్రమీల, మంజుల, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మరుపల్ల రవి మాట్లాడుతూ ఈనాడు కేసీఆర్ చేపట్టిన ఉద్యమంతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, నేటి పాలకులు ప్రజలు మాయమాటలు చెబుతున్నారని, రాబోయేది టీఆర్ఎస్ ప్రభుత్వమే అని పేర్కొన్నారు.
అన్న కొంచెం నిలబడన్నా, నిలబడన్నా.
సీతారావు గారు ప్రారంభించడం జరిగింది.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల
కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై నరేంద్రన్న.
రావాలి, రావాలి, రావాలి. కాబోయే నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం, కాబోయే సీఎం కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పోలీసులు పన్నాగం పట్టి అప్పటికే కేసీఆర్ గారు నిరాదీక్ష చేస్తా విరమించిండని ఆ టీవీలలో ఆ నిమ్మరసం జ్యూసు తాగేది కనపడగానే నన్ను పోలీసులు నా చెయ్యి విడిచిపెట్టిండ్రు. అప్పుడు కాంచి వివిధ రకాలల్లా నా నాయకత్వంలో వరంగల్ తూర్పులో ఎక్కడ పడితే అక్కడ మొత్తం కార్యక్రమం చేపట్టడం కూడా జరిగిన సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు కేసీఆర్ గారు చేయబట్టే ఈరోజు రాష్ట్రం సిద్ధించింది. అనేక మంది ఇవాళ పదవులు అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సామాన్య జీవనం కూడా మార్పు వచ్చింది. 200 పెన్షన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. అసలు పెళ్లి చేసుకున్న వారికి కనీసం చుట్టరికం 116, 216 రూపాయలు చదివించే పరిస్థితి కూడా ఉండని పరిస్థితులలో ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక 25,000 రూపాయలు ఫస్ట్ ఇవ్వడం జరిగింది, 50,000 ఇవ్వడం జరిగింది, మళ్ళీ 1,00,000 రూపాయలు ఇలా 1,00,116 రూపాయలు కూడా ఇచ్చిన సంఘటనలు ఉన్నాయి. ఇలా ప్రతి బీదవారి గుండెల్లో కేసీఆర్ చిరస్థాయిగా నిలిచిపోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కళ్ళబొల్లి మాటలు చెప్పి లేనిపోని వాగ్దానాలు చెప్పి ఇలా ప్రజలను వారి యొక్క ఆశలను నీరుగార్చిండ్లు. ఇలా ప్రజలు నమ్మే పరిస్థితులు లేడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు అడగకుండా కేసీఆర్ గారు అనేక పథకాలు ప్రవేశపెట్టిండ్రు. ఇవాళ పథకాలు ఇలా కొనసాగించమని ప్రజలు గగ్గోలు పెట్టినా కూడా ఇవాళ నేటి ప్రభుత్వం కనువిప్పు కలుగుతలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి బీదవారి గుండెల్లో మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటాను.
అటువంటి విధానాన్ని మీ అందరం మా ఉద్యమకారులం కానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం కానీ మీ అందరం కలిసి మరి కేసీఆర్కి మద్దతు ఉంటాం. వచ్చే ఎన్నికల్లో ముఖ్యమంత్రి చేసేదాకా నిద్రపోమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.